మొన్న చెప్పాను కదా ఫ్రెండ్స్ మీకు, ఒక సుల్లిగాడు మనమైన ఎగిరిండని. ఆ సుల్లిగానికి వేరే అన్న వాళ్ళు పది లక్షలు అప్పిచ్చారంట. అదే మన మొన్న లిఫ్ట్ కోసం కోపం చూడు ఒక సుల్లిగాడు. ఆ సుల్లిగానికి మన వేరే అన్న వాళ్ళు, వేరే వాళ్ళు మనకు తెలియదు ఎవరు వాళ్ళు. ఆ అన్న వాళ్ళు ఆ సుల్లిగానికి పది లక్షలు ఇచ్చారంట. పది లక్షలు ఇస్తే వాడు ఎనిమిది తొమ్మిది నెలల నుంచి బొనుకుతున్నంట, రేపిస్తా మాపిస్తా రేపిస్తా మాపిస్తా అని. ఇగో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, ఇది అదే కారు, ఆ కనిపించే కారు అదే, ఆ కనిపిస్తున్న కారు అదే. ఆ అన్న వాళ్ళు వచ్చి ఇప్పుడు గేట్ కాడ వెయిటింగ్ చేస్తారు వాని కోసం, ఎట్లాగైనా సరే గుద్ద వాళ్ళ దగ్గర ఈరోజు పైసలు తీసుకుపోవాలని. అదే ఉంటుంది చూడు ఫ్రెండ్స్, తిండికే టికెట్ లేదు కానీ లంజోడుకులకు లంజకులు లక్ష రూపాయలు ఇస్తాన్నట్టు ఫీల్ బిల్డప్ దింగుతారు లంజోడుకులు. తిండికే టికెట్ లేని లంజోడుకులు, అప్పులు చేసి బతికే లంజోడుకులు. నాకు అర్థం కాదు. మొన్న సుల్లిగాడు పెద్ద రూపంతో మాట్లాడిండు. ఆ అన్న వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడితే అంటుండంట, వాచ్మెన్ ముందర ఇజ్జత్ పోతుందానా, ఎందుకు మా వైఫ్ ఉంటుంది పైన, వాళ్ళు ఇజ్జత్ పోతుంది, కింద వాచ్మెన్ కాడ ఇజ్జత్ పోతుంది, ఓనర్ కాడ ఇజ్జత్ పోతుంది, అరే నీకు దండం చేస్తానా జర రెండు మూడు రోజులు టైం ఇయ్యనా అని బతిమాలుతుండంట. ఆ అన్న అంటుండు, నువ్వేమన్నా చేసుకో సుల్లిగా, నాకు పైసలు ఇచ్చి మాట్లాడని అంటున్నా ఆయన. ఇప్పుడు నువ్వు గుద్ద తెంగించుకో అవతల ఏమన్నా చేసుకో, నాకు సంబంధమే లేదు, నాకు ఇప్పుడు ఈ గంటలో నాకు పైసలు కావాలని పెట్టుకొని కూర్చుండు ఆయన వచ్చి. ఓకే.